ఎప్పుడైనా యజమానులు కోపగిస్తే వెంటనే అక్కడ నుండి తొలగిపోవద్దు, కొద్ది వెయిట్ చేయాలి అక్కడ. ఓర్పు గొప్ప ద్రోహ కార్యములు జరగకుండా చేస్తుంది. యజమానుడు దేవుని చేత ఆ అధికారం పొందుకున్నాడు కాబట్టి దేవుడు తన మనసును యజమానికి ఇస్తాడు, నువ్వు నమ్రతగా ఉంటే. చూడండి, విధేయుడే అక్కడే కొద్దిసేపు ఉండి క్షమాపణ అడిగితే వెంటనే యజమానుడు కరిగిపోతాడు. అలా కాకుండా నువ్వు యజమాని సన్నిధి నుండి వెళ్ళిపోయినావు అనుకో, కొన్నిసార్లు వాళ్ళు అరుస్తారు. నేను ఎప్పుడు అనుకుంటాను, ఈ బాస్లు, లీడర్స్, మరి అధినేతలు అన్నిటి మీద మరి కార్యదర్శులుగా ఉండేవారికి టెన్షన్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే అన్ని పనులు చేయాలి. మీకు విభాగాలు అప్పగిస్తే ఒక్కొక్క విభాగం మీరు చూసుకుంటారు కదా, అన్ని ఎవరు చూసుకోవాలా? మీద ఉన్నోళ్ళు చూసుకోవాలి కదా, అప్పుడు ప్రెషర్ ఉంటుంది. కొన్నిసార్లు అరుస్తారు వాళ్ళు, కొన్నిసార్లు గెట్ అవుట్ అంటారు. వెంటనే గెట్ అవుట్గా పో పోవద్దు, అక్కడ ఉండాలి, కొద్దిగా ఎక్స్ప్లెయిన్ చేయాలి నెమ్మదిగా, till your boss is cool. చూడండి, అందుకే బైబిల్లో ఇది రాసు, ప్రసంగి గ్రంథం పదో అధ్యాయం నాలుగో వచనం, నీ యజమానుడు కోపగిస్తే వెంటనే నువ్వు ఆయన సన్నిధి నుండి పారిపోకు, ఓర్పు గొప్ప ద్రోహ కార్యములు జరగకుండా చేస్తుంది.